Telangana Times న్యూస్కి స్వాగతం. గ్రామీణ ప్రాంతాల్లో, పల్లెల్లో రైతులు, వ్యవసాయ కూలీలు, ప్రజలు రోజంతా కష్టపడి శారీరక ఉపశమనం కోసం కాస్తంత కళ్ళు కానీ సారాయి కానీ సేవిస్తూ ఉంటారు. అయితే ఇది కొద్ది రోజుల్లోనే ఒక అలవాటుగా మారిపోతుంది. ఇది లేకపోతే నిద్ర పట్టకపోవడం, కాలు చేతులు లాగినట్లు అనిపించడం మొదలైన లక్షణాలు కనిపిస్తాయి. దీన్ని ఆసరాగా చేసుకొని కొందరు కల్తీ కళ్ళును తయారు చేస్తూ కళ్ళు దుకాణాలు ఏర్పాటు చేసుకొని సొంత ఊరు వాళ్ళు కాకుండా పక్క ఊరి గ్రామస్తులను ఇక్కడ పెట్టుకొని వాళ్ళతో వ్యాపారం నిర్వహిస్తూ అధిక మొత్తంలో ఈ కళ్ళును, కల్తీ కళ్ళును అమ్ముతూ తమ జేబులు నింపుకుంటున్నారు. మరి ముఖ్యంగా గత కొంతకాలంగా, అనగా సుమారు ఒక సంవత్సర కాలం నుండి నిజామాబాద్ జిల్లాలో ఎడపల్లి మండలంలో పలు గ్రామాల్లో కిలోమీటర్ల మేర ఈ ఈత చెట్లు కానీ తాడి చెట్లు కానీ కనిపించనే కనిపించవు. అయినప్పటికీ ఎడపల్లి మండలంలోని అంబంవై గ్రామంలో విపరీతంగా ఈ కల్తీ కళ్ళు అమ్మకాలు కొనసాగుతున్నాయి. గత 20 రోజుల క్రితం ఈ కల్తీ కళ్ళు బండారాన్ని Telangana Times News విలేకరి పవన్ సరాఫ్ బయటపెట్టారు. గ్రామస్తులందరూ తిరుగుబాటు చేసి ఒక కళ్ళు దుకాణాన్ని అంబంవై గ్రామంలో మూయించివేశారు. కానీ అక్కడి బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షుడు ప్రజల నోర్లు మూయించి తిరిగి ఈ అక్రమ కళ్ళు దుకాణాన్ని అంబంవై గ్రామంలో తెరిపించినట్లు సమాచారం అందుతుంది. ఈ కల్తీ కళ్ళు తాగి ఎందరో అనారోగ్యం పాలైనట్లు సమాచారం అందుతుంది. ఈ కల్తీ కళ్ళును అరికట్టి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడవలసిన ఆబ్కారీ శాఖ అధికారులు, పోలీసు అధికారులు తమకు పట్టనట్లు ఉంటున్నారు. ఎందుకంటే ఈ కల్తీ కళ్ళు విక్రయాల ద్వారా వారికి భారీగా ముడుపులు ముడుతున్నట్లు సమాచారం అందుతుంది. కాబట్టి ఇప్పటికైనా ఎక్సైజు అధికారులు, లా అండ్ ఆర్డర్ అధికారులు అంబంవై గ్రామంలో ఉన్నటువంటి కళ్ళు దుకాణాన్ని పరిశీలించి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడడానికి తగిన చర్యలు తీసుకొని ఈ కళ్ళు దుకాణాన్ని మూసివేయాలని స్థానిక అంబంవై గ్రామస్తులు కోరుతున్నారు. ఇక ప్రజలు ఎందుకు ఈ కళ్ళు దుకాణాలను మూసించి వేయాలని కోరుతున్నారో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఎడపల్లి మండలంలో ఎక్కడ కూడా తాడి చెట్లు కానీ ఈత చెట్లు కానీ లేవు. అలాంటప్పుడు కళ్ళు ఎలా వస్తుంది? చెట్ల నుండి కళ్ళు రానప్పుడు చేతి కళ్ళు అంటే కల్తీ కళ్ళునే కదా తయారు చేసేది. ప్రజల బలహీనతలను ఆసరాగా చేసుకుని కల్తీ కళ్ళును విపరీతంగా తయారు చేసి రూపాయలు 20 నుండి 50 రూపాయల వరకు ఇక్కడ అమ్ముతున్నారు.
అధిక మొత్తంలో మత్తు రావడానికి ఆల్ప్రజోలాం లాంటి నిషేధిత డ్రగ్స్ను ఈ కల్తీ కల్లులో కలిపి తయారు చేస్తున్నారు. ఇది తాగిన వాళ్ళు డోసు ఎక్కువై అనేక ప్రాంతాలలో ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. కొందరు ప్రమాదాలను పడి శాశ్వతంగా వికలాంగులుగా మారిపోతున్నారు. ఒకసారి కనుక ఈ కల్తీ కళ్ళు అలవాటైతే దీన్ని వదిలించుకోవడం చాలా కష్టం. ఈ కల్తీ కళ్ళు సేవించకపోతే పిచ్చి పట్టినట్లు వ్యవహరించడం, పిచ్చి పిచ్చిగా మాట్లాడడం, బట్టలు చించుకోవడం, రోడ్లపై పరిగెత్తడం, చివరకు అపస్మారక స్థితికి చేరుకోవడం తదితర లక్షణాలు మరి కల్తీ కళ్ళు తాగే వాళ్లకు జరుగుతుంటాయి. కాబట్టి ఇన్ని అనర్థాలు ఉన్నటువంటి ఈ కల్తీ కళ్ళును పూర్తిగా నిషేధించవలసిన బాధ్యత ప్రభుత్వ అధికారులపైన ఉంది. కాబట్టి ఇప్పటికైనా నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలో పనిచేస్తున్నటువంటి ఎక్సైజు పోలీస్ శాఖ అధికారులు ఈ కల్తీ కళ్ళు విక్రయ దుకాణాలను, కల్తీ కళ్ళును అమ్మే షాప్లను తొందరగా మూసివేయాలని ప్రజలు కోరుతున్నారు.